లెవెల్ 1 ధర్మ మార్గం, ఎపిసోడ్ 6, సత్యం ఓ దేవుడు. క్లాప్ బోర్డ్ ఎపిసోడ్ 6, సత్యం ఓ దేవుడు. పాత్రలు: హరినాథ్, నిజాయితీగల పాఠశాల ఉపాధ్యాయుడు. రుద్రయ్య, గ్రామంలోని డబ్బు ఆధారంగా తన మాట నడిపించే వ్యక్తి. సీతమ్మ, హరినాథ్ భార్య. రాజు, హరినాథ్ కుమారుడు, చదువులో మంచి. గ్రామ పెద్దలు, విద్యార్థులు, ప్రజలు. ముందు మాట: మనిషి చెప్పే అబద్ధాలు తాత్కాలిక విజయం ఇస్తాయి, కానీ నిజం మాత్రమే శాశ్వతం. ఈ రోజు మనం వినబోయే కథలో సత్యమే దేవుడని మనసులో నిలుపుకోవాలి. సీన్ 1, పాఠశాల ప్రాంగణం, ఉదయం. వర్ణన: పల్లెలో చిన్న పాఠశాల. పిల్లలు పఠనంలో నిమగ్నం. హరినాథ్ పిల్లలకు సత్యం గురించి బోధిస్తున్నాడు. హరినాథ్: పిల్లలు, మీరేమి చదివినా, ఏ స్థాయికి ఎదిగినా, నిజాయితీని వదలొద్దు. సత్యమే మనిషి నిజమైన బలం. విద్యార్థి: మాస్టారు, సత్యం చెబితే నష్టం వస్తే? హరినాథ్: నష్టం తాత్కాలికం, కానీ సత్యం వల్ల వచ్చే గౌరవం శాశ్వతం. సీన్ 2, గ్రామ చౌరస్తా, మధ్యాహ్నం. వర్ణన: రుద్రయ్య తన అధికారాన్ని చూపిస్తూ ప్రజల దగ్గర భూములు, డబ్బు లావాదేవీలు మోసం చేస్తున్నాడు. రుద్రయ్య: ఈ పత్రం మీద సంతకం చెయ్యి, లేకుంటే నీ భూమి పోతుంది. గ్రామవాసి భయంతో: కానీ ఈ పత్రంలో వ్రాసింది వేరేలా ఉంది కదా? రుద్రయ్య: నువ్వు చదవలేవు, నేను చెప్పింది సత్యం. వర్ణన: హరినాథ్ అక్కడికి వచ్చి జోక్యం చేసుకుంటాడు. హరినాథ్: రుద్రయ్య, అబద్ధం బతకదు. ఈ పత్రం తప్పుడు, నీ ఉద్దేశం తప్పు. రుద్రయ్య ఆవేశంగా: నువ్వెవరు నన్ను ఆపేది? హరినాథ్: సత్యం నీకు అడ్డుగా నిలుస్తుంది. సీన్ 3, ఇంటి వాతావరణం, రాత్రి. సీతమ్మ: నువ్వు రుద్రయ్యతో పోరాడుతున్నావు, ఆయన డబ్బు, అధికారమంతా నీకు హానికరమవుతాయేమో భయం. హరినాథ్: సీతమ్మ, అబద్ధం ముందు తలవంచితే మన పిల్లలకు తప్పు పాఠం నేర్పినట్టే. రాజు: నాన్నా, నేను కూడా నిజం మాత్రమే మాట్లాడతాను. నా స్నేహితులు ఎగతాళి చేసినా సరే. హరినాథ్: అదే నా గర్వం, బిడ్డా. సీన్ 4, పంచాయతీ సభ, సత్యానికి పరీక్ష. వర్ణన: గ్రామంలో పెద్ద సమస్య. రుద్రయ్య పత్రాలు నకిలీ అని హరినాథ్ బయటపెడతాడు. గ్రామ పెద్ద: హరినాథ్, నువ్వు సాక్ష్యం చూపగలవా? హరినాథ్: ఇదిగో అసలైన పత్రం, ఇదే సత్యం. రుద్రయ్య తప్పించుకోవాలని: అది నకిలీ పత్రం. హరినాథ్: సత్యానికి రుజువు అవసరం ఉండదు, అది తానే వెలుగుతుంది. వర్ణన: గ్రామ పెద్దలు పత్రాలను పరిశీలించి హరినాథ్ నిజం అని తేలుస్తారు. గ్రామ పెద్దలు: రుద్రయ్య, నీ అబద్ధాలు బయటపడ్డాయి. సీన్ 5, క్లైమాక్స్, సత్యం ఓ దేవుడు. వర్ణన: ప్రజలు రుద్రయ్యకు వ్యతిరేకంగా నిలుస్తారు. అతను కూలిపోతాడు. రుద్రయ్య: నేను డబ్బుతో గెలుస్తాననుకున్నా, కానీ సత్యం ముందు ఓడిపోయాను. హరినాథ్: సత్యం ఓ దేవుడు, ఆయన ముందు మనిషి ఎంత పెద్దవాడైనా వంగిపోవాలి. గ్రామ ప్రజలు: సత్యమే మన రక్షకుడు. వర్ణన: ప్రజలు హరినాథ్ని సత్కరిస్తారు. రాజు తండ్రి పాదాల దగ్గర వంగి ఆశీర్వదించమని అడుగుతాడు. సీన్ 6, ముగింపు, పాఠం. హరినాథ్: మనిషి దేవుడిని చూడలేడు, కానీ సత్యాన్ని ఆచరిస్తే అదే దేవుడిని చేరినట్టే. సత్యమే ధర్మం, సత్యమే శాశ్వతం. వృద్ధుడు: పిల్లలారా, గుర్తుంచుకోండి, సత్యం కష్టం, కానీ అది ఎప్పటికీ ఓడిపోదు. సత్యం ఓ దేవుడు. చివరి మంచి మాట. ఇలా హరినాథ్ తన జీవితంతో ఒక గొప్ప బోధ ఇచ్చాడు. సత్యం మనలో ఉంటే మనం ఎప్పటికీ దేవుని దగ్గర ఉంటాము. మరుసటి ఎపిసోడ్లో మరో నీతి పాఠం కోసం.